అందరికీ ఈరోజు శుభాశీస్సులు. ఇప్పుడు హైదరాబాద్లో చైతన్యపూర్లో ఉన్నాము. ఇక్కడ తొంభై ఒక్క సంవత్సరాల అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడి వారు అనుభవాలన్నీ చెప్తారు. అవన్నీ మాట్లాడి మనం అందరికీ తెలియజేద్దాం. జై గురుదత్త, జై జై గురుదత్త. మహా దత్త భక్తులు, అలాగే బసవన్న గారి భక్తులు. ఆమె కాశీ అన్నీ తిరిగి యాత్రలు అన్నీ చేశారు. ఎంతో అనుభవం ఉన్నది. తొంభై సంవత్సరాలైనా సరే ఇంకా ఇప్పటికీ కూడా చిన్న పిల్లలాగే తిరుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. జై గురుదత్త.
నా పేరు చెప్పాలా?
అమ్మగారు మీ పేరు చెప్పండి. ఏ ఏం పేరు మీ పేరు?
నా పేరు మాలింగమ్మ.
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 ఏ ఊరు?
మా దుబ్బచంద్ర.
దువ్వచల్రా. మీకు వయసు ఎంతప్పుడు?
ఇప్పుడా? ఇప్పుడు తొంభై ఒకటి.
తొంభై ఒకటి వచ్చాయి. అబ్బా.
తొంభై ఒకటి.
మరి ఎంతమంది మీకు పిల్లలు?
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు
ఆహా, సంతోషం. అందరూ బాగున్నారా?
అందరు బాగా వాళ్ళ పిల్లలు అయినరు, కొడుకుల పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళ పిల్లలు అయినరు.
చాలా సంతోషంగా ఉన్నారు అందరూ.
అందరు ఉన్నాము.
మీరు కూడా సంతోషంగా ఉన్నారు. మీరు మరి భజన చేస్తారు కదా, భజన పాట ఏమైనా పాడతారా?
అవును.
ఒక పాట పాడండి, చిన్నది.
పాడాలా?
మరి పాడాలి కదా.
శంకర గురు బో శివ శివ గురుదేవ చిత్రమే దోసినాద నేత్రములోనే నీవు నిర్మలమైనావా, నేత్రములోనే నీవు నిర్మలమైనావా, శంకర గురు బోధ శివ శివ గురుదేవ. ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి కానీ సర్దాయి పాడొస్తలేదు.
అవునవునవును అవును, బాగుంది బాగుంది, సంతోషం, చాలా సంతోషం.
అట్లా పాడాలి.
మరి తాతయ్య గారు ఏం చేసేవారు? బాగున్నారా ఆయన?
మా భర్తనా కాలం చేసిండు.
అదే ఆయన ఉన్నదప్పుడు
అప్పుడు ఉన్నాడు, కాలం చేసి నేను కాచిపోయినప్పుడు ఉన్నాడు ఉన్నాడు.
కాశీకి పోయినప్పుడు ఆయనకి ఎంత వయసు?
ఇక ఉండొచ్చు, నా కొద్దీ నాలుగు సంవత్సరాలు ఎక్కువ ఎక్కువ
ఎక్కువ. మీ కాశీ వెళ్ళేటప్పటికి ఆయనకు ఒక ఎనభై ఉంటాయా?
ఉంటాయి.
బాగా చూసుకునేవారు మిమ్మల్ని మంచిగా.
మా మంచిగా మాకు జవడాలు తిట్టు తెలివై మాకు. మా భర్త ఒక దెబ్బ తెలియదు.
చూసారా, ఒక దెబ్బ తెలవదంట, ఒక తిట్లు తెలవంట, అంత సక్రంగా కాపురం చేసుకున్నారు.
నలుగురు బిడ్డలకు ఇద్దరు పోయిండ్రు, ఇద్దరు ఉన్నారు.
ఓహో,
ముగ్గురు కొడుకులు, కొడుకుల పిల్లల పెండిలు కూడా అయినాయి.
ఆహా, సంతోషం.
అందరూ
అందరూ చాలా సుఖ సుఖంగా సంతోషంగా ఉన్నారు.
ఉన్నాం.
ఎప్పుడు ఏ దెబ్బలాటలు లేకుండా కాలం గడిపారు.
మా తమ్ముడు భార్య
మీ తమ్ముడు భార్య అయిన డాక్టర్ గారు, డాక్టర్ గారు భార్య.
డాక్టర్ ఉండే మా తమ్ముడు, పెద్ద డాక్టర్
మరి మీరు కాశీ వెళ్ళి ఎన్ని రోజులు ఉన్నారు?
ఉమాపతి భార్య. తొమ్మిది రోజులు
కాశీలో తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు నిద్ర చేసి
బాగుందా అక్కడ కాశీ అంతాను? అయ్యో
అన్నం అన్నం వాళ్ళే ఐదు వందలు ఇస్తే భోజనం పెట్టేది వాళ్ళదే.
ఆహా, రోజుకి ఐదు వందలా
రోజుకు ఐదు వందలు, మొత్తానికి ఐదు వందలే, ఐదు వందలు అప్పుడు ఉండే అట్లా.
రూమ్కి? మొత్తానికి ఐదు వందలు.
ఐదు వందలు ఇస్తే పొద్దుగాల నాష్టా భోజనం, సాయంత్రం భోజనం.
సంతోషం సంతోషం. అందరూ పెట్టారు. కాశీ మరి దేశ ఈశ్వరుని దర్శనం చేసుకున్నారా?
కాశీలా చుట్టుముట్టు మొత్తం తిరిగినాం యాత్రలు, అన్నీ లింగాలు బసవన్నలు, లింగాలు బసవన్నలు, లింగాలు లింగాలు.
అంతా లింగాలే కాశీ అంతా, అడుగడుగునా లింగాలు ఉంటాయి.
తిరిగి సంతోషం సంతోషం.
సంతోషం అనిపించింది మీకు? గంగా నదిలో స్నానం చేశారు. ఎన్ని రోజులు?
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు గంగా నదిలో స్నానం చేశారు,
పదో నాడే మళ్ళీ ఇంటికి వచ్చేసి
వచ్చేసారు.
ఇక అయ్యప్ప మాల వేసుకోవాలని ఇష్టం ఉండే వేసుకున్నా. నలభై ఒక్క రోజు దీక్ష చేసిన అయ్యప్పని దర్శనం చేసుకొని వచ్చింది
అబ్బా సంతోషం.
అంతే.
ఇంకా మరి ఇంకెక్కడ
ఇంకా ఇంకా చుట్టుముట్టు యాత్రలు అన్నీ పదహారు యాత్రలు అన్ని యాత్రలు తిరిగి వచ్చిన, అన్ని కొన్ని కొన్ని తిరిగి వచ్చింది.
అన్నీ రామేశ్వరం, కాశీ రామేశ్వరం, తిరుపతి.
తిరుపతి ఐదారు సార్లు పోయినా, శ్రీశైలం ఎనిమిది తొమ్మిది సార్లు పోయినా.
అబ్బో అత్తమాని వెళ్ళిపోతూ ఉంటా శ్రీశైలం, దగ్గరగా ఉంటుంది కాబట్టి.
శ్రీశైలం ఇప్పుడు చేత కాదు, ఎక్కడ వెళ్తలేను,
ఇప్పుడు కొంచెం యాత్రలు మానేశారు.
మానేశా.
ఎందుకంటే మరి తొంభై ఒకటి వచ్చేసాయి కదా.
వచ్చి
మరి ఈ తొంభై ఒకటి మీలా బతకాలంటే ఇప్పుడు వాళ్ళు ఎవరు బతకలేరు.
లేవు బతకలేరు.
ఎందుకంటే మీరు ఏం తింటారో ఆహారం?
మేమా జొన్న రొట్టె, ఒక్క రొట్టె తింటే రెండు గంటలకు రెండు పిడికిళ్ళు అన్నం వండుకొని తింటా అంతే.
అంతే, ఒక రొట్టి రెండు పిడికలు అన్నం రోజు అదే మీకు ఆరోగ్యంగా ఉండడానికి.
అన్నం రోజు అంతే. ఇక ఉప్మా గిట్ట ఎప్పుడన్నా చేసుకుంటే ఇడ్లీ ఊళ్ళోకి వస్తే నేను కొనా, కొనుక్కొని తినా, నాకు ఇష్టం అనిపించదు.
అది
నేనే ఇష్టం ఉంటే చేసుకుంటా చేసుకుంటా అందరు చుట్టుముట్టున్నారు, వాళ్ళు ఆశపడతారు, మా అమ్మ సౌకర్యమ్మ మాకు పెట్టవా, ఏమని చేసినవా అంటారు, అడుగుతారు.
ఇష్టంగా సొంతంగా చేసుకుంటారు.
వాళ్ళని దానం చేసుకుంటారు, దానం చేసుకుంటారు.
దానం కూడా చేసుకుంటాం. సంతోషం. మీకు ఏమన్నా పొలాలు గట్రా ఉన్నాయి?
ఆ పొలాలు మామిడి తోటలు ఉండే అన్నీ అమ్మేసుకున్నారు మా మగలు. నలుగురు అన్నదమ్ములు. మా మామ సంపాదించింది దడవై నాగప్ప, మస్తు సంసారం.
ధర్మ నాగప్ప.
ఎన్ని నూట యాభై చెట్లు మామిడి చెట్లు, ఒకరొకరికి ముప్పై ఒక్కటి ముప్పై ఒక్కటి వచ్చినాయి చెట్లు.
ఓహో.
అందరు అమ్ముకున్నారు, నేను అమ్ముకున్నా. ఇక పాత ఇండ్లు అమ్ముకున్నారు, కొత్తగా కట్టుకుని రోడ్డు ఆఫీస్ అనుకున్నా.
అందరూ ఆనందంగానే ఉన్నారు అప్పుడు.
అంద ఇప్పటికి కూడా ఆనందమే.
ఇప్పుడు అందరు కలిసే ఉంటారు.
ఏ కొడుకుల తానా ఉండను నేను, ఇంటికాడనే ఇల్లు కిరాయికి ఇచ్చినా మూడు రూములు ఉంచుకున్నా అక్కడనే ఉంటా దువచంద్రంలో.
అక్కడే ఉండి ఇంక అందరికీ నీకు సాయం ఎంత కావాల్సిన సాయం చేస్తావు.
అంత ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడుగుతారు,
మీరు సాయం కూడా చేస్తారు అందరికీ.
సాయం చేసుకుంటా. నా చేత ఏం చేసినా దానం చేస్తాం
అది అది సంతోషం. అదే కాపాడుతుంది మనల్ని.
అంతే. అదే కాదు,
అంతే కదా, దానం చేస్తేనే కాపాడుతుంది.
ఏడుకోయి నేనుండా, ఇక్కడ వచ్చి ఉన్నా కానీ ఎక్కడ కూడా ఉండ.
ఎక్కడ ఉండవు, ఎక్కడ
ఇక్కడ నా చిన్న బిడ్డ దగ్గర ఎప్పుడన్నా వస్తే
ఇక్కడ నాకు మరి నేను వచ్చాను కాబట్టి మీరు నాకు దర్శనం ఇచ్చారు మీరు.
నా మీరు నాకు దర్శనం ఇచ్చారు, చాలు, ఇదే చాలు
<laughs> అలా కాదు, భగవంతుడు మనకి అలా అవకాశం ఇచ్చాడు.
ఇచ్చాడు.
మరి మిమ్మల్ని చూసే అవకాశం తొంభై ఒక్క సంవత్సరం బతికిన వాళ్ళు ఈవేళ దొరుకుతలేదు కదా.
అది
అందువల్ల మిమ్మల్ని చూడాలంటే మరి అలాంటి వాళ్ళు అదృష్టం ఉండాలి.
ఇంటికి పోతా అమ్మా, ఇంటికి పోతా అంటే పోనిస్తలేరు. వెళ్తా నా జీతానికి పోయి ఇంటికి వెళ్తా.
<laughs>
నాకు చేసేటోళ్ళు ఆకిలు ఊడుస్తారు, చేస్తారు, నేను బియ్యం పెట్టుకోవాలి, వాడు అన్నీ ఉన్నాయి నాకు సామాన్లు.
అది కానీ ఇంటికి వెళ్తా అంటే ఈమె ఈమెకి ఇష్టం నువ్వంటే, అది చాలా ఇష్టం, అందరికీ ఇష్టమే నువ్వంటే.
ఇష్టము, చాలా ఇష్టమే మాకు. ఇష్టం
ఎవరితోటి గొడవలు పెట్టుకోవు.
పెట్టుకో, నా వల్ల కాదు గొడవ పెట్టుకో.
అమ్మా మంచిది. చూసారా ఎంత వయసు వచ్చినా సరే.
నీ దగ్గరికి వస్తే మామిడి తోట మంచిగా ఆనందంగా మీ పాలోళ్ళు బాగుంటారు అనుకున్నాడు.
అవును,
ఇక కొన్ని రోజుల కాలం చేసి ఈ
అదే అది పోన్లే, ఇంకా మనం ఏం చేయలేం కదా మనం అది.
ఈమె కూడా లతకును ఈయనకి నేనంటే ఇష్టం వీళ్ళకు.
అవును అవును, ఇష్టమే తెలుస్తుంది, చూస్తుంటే అర్థమవుతుంది. మీరు అందరితో ప్రేమ పంచుతున్నారు, ఇష్టం లేకపోతే ఏముంది, ఎవరితో ఉండదు, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటారు, ఎంత కావాలో అంత తింటున్నాను, నేను చూస్తున్నాను కదా, సంతోషం.
ఆ ప్రేమ పంచు, ఎవరితో గొడవ పెట్టుకోద్దు, ఎవరితో పెట్టుకోవద్దు.
మీది ఒక ఆశ్రమం బ్రతుకులాంటిది అది.
ఇక ఆ దేవుని ఇష్టం, భగవంతుడు ఎట్లా కొంట పోతాడో తెలియదు.
అంతే అంతే. అందుకే ఈ రోజుల్లో మీకులాగా శాంతంగా ఉంటే ఈ గొడవలు ఉండవు. అందరూ స్వార్థంతో గొడవలు ఆడుకుంటూ దేనికి గొడవలు ఆడుకుంటున్నారో తెలియదు, ఎవరికి మనశ్శాంతులు లేవు. మరి మీరు తొంభై ఒక్క చదువమ్మా, మంచి పద్యం చదువు.
ఒక పద్యం చదువుతా పెడతా. నరనాథ విను నువ్వు నందని స్నానము జయించి కన్నీరు దీయవోకు, భక్తి నా వెడనుంటి బాలుణ్ణి గండించి మెత్తని మముసమ్ము కత్తి గరగి, మిరియాలు జీలకర్ర మేటి పిప్పడ చొంటి దాచనా చెక్కయు ద్రాక్ష పండ్లు, కురుమసా నీవామా కురుమసా నివామ గరమశాల విశాల నీల గోవ జ్వాల నీల జమరి అమర పరిశుద్ధ తన పేక అమర చేసింది.
జై గురుదేవ బసవా, జై గురుదత్త.
గురుదత్త
సంతోషం సంతోషం. చూసారా, ఆయుర్వేదం అంతా కూడా ఆ పద్యంలో ఉంది.
ఉందే
మసాలాలు అన్నీ వాటి గురించి చెప్పారు. అది అన్నీ మీరు ఎప్పుడు నేర్చుకున్నారు మరి?
నేను స్కూల్కు తోలిస్తే చదువు నేను పోలే, మస్తు పొలాలు, మూడో తరగతే చదివిన.
మూడో తరగతే, కానీ పద్యాలు బాగా వచ్చు.
ఈ మా అన్న అంటుండే, మా అమ్మ ఈమెకు భజన్లు ఇవి ఇష్టము, ఇక అది భజన్ల మొగరైడ్ అయి పుట్టేది ఉండే అంటుండ్రు వాళ్ళు.
సంతోషం. భజనకి వెళ్ళేవారు, అందుకే మరి ఆరోగ్యం అంతా.
భజనకి వెళ్ళేవారు.
భజన చేస్తే ఆరోగ్యం ఉంటుంది.
ఆరోగ్యం అందంతే ఉండదు అనుకుంటాము, భక్తి ఉంటుంది.
అది మంచి మాట.
ఇంటి దగ్గర ఉండి వాళ్ళ ముచ్చట వీళ్ళ ముచ్చట మనకు అవసరం లేదు, చాలు.
అది
అదే సంతోషం.
చూసారా, ఈ అమ్మగారు ఎంత వయసు వచ్చినా సరే ఆ భక్తి గురించి అంత బాగా చెప్పారు. పద్యం ఒక్క పద్యం పాడాలంటే ఇప్పుడు వాళ్ళకి పద్యాలే రావు.
రావు.
మరి అలాంటిది మీరు ఇంకా గుర్తుపెట్టుకుని తొంభై ఒక్క సంవత్సరంలో ఈ పద్యాలు గుర్తుపెట్టుకుని పాటలు పద్యాలు పాడుతుంటే ఎంత ఆనందం.
అది భగవంతుని ఇష్టం, మన వల్ల కాదు.
అవును అవును,
పాపం పుణ్యం అన్నీ అని ఆయనకు తెలుసు. ఆయన ఇష్టము ఎట్లా కొంటపోయేటోళ్ళు అట్లా కొంటపోయి అంతే నడిపిస్తాడు.
తెలుసు తెలుసు, అంతే, ఆయన నడిపిస్తాడు, అది నమ్మాలి.
అది నమ్మాలి.
అతను భగవంతుడు నడిపిస్తాడని నమ్మకం ఉండాలి.
నీ ఇష్టం ఎట్లన్నా కొంటావో, కాలు చేయి చక్కగా ఉంచు, ఎవరి చేతిలో జిక్కనీయకని మొక్త పాదుకుంటా అంతే.
మంచి మాట చెప్పారు. ఇప్పుడు అందరూ కూడా నేను గొప్ప నేను గొప్ప అంటున్నారు తప్ప, తప్పే కదా.
తప్పు, తప్పు, చాలా తప్పు.
అది మంచి మాట. మీరు ఇప్పుడు ఇంత వయసు వచ్చింది, ఇప్పటికి కూడా భగవంతుడే నడిపిస్తాడు అంటున్నారు.
భగవంతుడు ఆయన్ని
మీకున్న ఇరవై ఎకరాలు అంత పొలం ఉంది అంటున్నారు. మరి ఇంత ఉండి కూడా మీరు భగవంతుడి మీద దృష్టి పెట్టారు.
అంతే.
ఇప్పుడు వాళ్ళు లక్ష జీతం వస్తే చాలు, ఒక యాభై వేలు జీతం వస్తే చాలు, నేను గొప్ప అంటున్నారు.
అంత అమ్ముకున్నారు నా కొడుకులు. కూలి చేసి కూడా బతికినా కానీ కొడుకుల దగ్గరకు పెట్టుంటే నేను పోలే.
ఆచ్చ చూసారా, ఎంత ఆస్తి అయినా సరే కొడుకులు అమ్మేసుకున్నా కూలి పని చేయనాకన్నా వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నారు కానీ ఎవరి దగ్గర ఎప్పటికి కూడా ఎవరిని అడగలేదంట.
ఇప్పటికి కూడా అట్టనే అడగదు తెలుసు.
అది అమ్మగారు అంటే మరి అదన్న. అందుకే అందుకే ఎన్ని సంవత్సరాలు ఇలాగా ఓపికగా బతికి ఎంత ఆనందంగా ఉన్నారు. ఆ భగవంతుడు మీకు ఇంకా మీకు మీకులాంటి వాళ్ళు ఇంకా బ్రతకాలి, ఆయన ఆశీర్వాదం ఉండాలి.
ఆయన ఇష్టం స్వామి, ఆయన దయ.
మీరు కూడా మాకులాంటి వాళ్ళు ఎప్పుడన్నా వచ్చినప్పుడు మిమ్మల్ని చూస్తే ఆనందం. ఆనందంకి ఏముంటుంది, మాకు మీకులాంటి పెద్దలు దొరకాలంటే కష్టం, ఈ రోజుల్లో లేరు, ఎవరు లేరు.
ఓ భగవంతా అని కష్టం. ఇప్పుడు ఎవరున్నారు? దుర ఆయుసు నడమంత్రనే పోతున్నారు.
అదన్నమాట.
వారింటికి ఎక్కువ భక్తులు. మా ఊళ్ళో ఎవరు వచ్చినా మా ఇంటికి రావాలి.
ఆహా, గురువులు గురువులు వచ్చిన
బా స్నానం చేసి స్నానం చేసి ధనశ్రీ మా అమ్మగారి గురువు ధనశ్రీ బొక్క ప్రభు శాగలేరి మా అమ్మగారి గురువులు
ఆహా అలా గురువులు కూడా ఎంతమంది వచ్చినా ఈ అమ్మగారు అమ్మగారు వాళ్ళందరూ కూడా ఆ గురువులకి నమస్కారం చేయించి వాళ్ళకి ఏదో పాదపూజలు చేసి వాళ్ళకి ఇచ్చేది ఏదో ఇచ్చి వాళ్ళకి సత్కారాలు చేసి పంపించేవారు.
చేసి పంపించేవారు.
అందు గురించి వాళ్ళ ఆశీర్వాదం వల్ల మీరు ఇంకా ఇలాగా మీ పిల్లలు మీరు అందరూ బాగున్నారు.
బాగుంది.
ఇప్పుడు వాళ్ళు గురువులు అంటే లేకుంటలేదు,
మాట్లాడరు వస్తే ఎవరయ్యా మీరు వెళ్ళండి మీరెవరు అంటారు.
మాట్లాడట్లేదు, అది కరెక్ట్గా చెప్పారు అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడానికి కూడా అది తెలిస్తేనే కానీ మాట్లాడట్లేదు.
అంతే. అవును, అలా కాదు.
మా అప్పుడు అలా కాదు కదా.
వాళ్ళు వచ్చిండ్రంటే ఎంత వాళ్ళ కాళ్ళు కడిగి కూర్చుండబెట్టి ఎంతో భక్తి ఉండే. ఇప్పుడు ఉన్నదా?
భక్తి లేదు ఇప్పుడు.
లేదు.
ఇప్పుడు అంతా స్వార్థం పెరిగిపోయింది.
ఎందుకే రా.
ఉన్నారు కదా అందరూ ఆనందం సంతోషం. తొంభై ఒక్క సంవత్సరాలు ఉన్నా సరే ఇంకా గలగల మాట్లాడుతూ ఎంతో ఆనందంగా చాలా స్పష్టంగా మాట్లాడడం, ప్రతి మాటకి ఆమె ఇప్పుడు లాగా లా కాకుండా ఆలోచించకుండా ప్రతి మాటకి సమాధానం టక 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 చెప్పడం, ఆ మనసులో ధారణా శక్తి అన్నమాట. దాన్ని ధారణా శక్తి అంటారు. ఇంకా వాళ్ళకి సంసారమే తపస్సు, పిల్లలే సంసారం, పిల్లలు వీళ్ళు అంతా కూడా దేవాలయం వాళ్ళకి. ఇంకో రెండో ఆలోచన ఏమి లే ఉండేది కాదు. వాళ్ళు చెప్తున్నారు స్పష్టంగా, ఏ ఆలోచన లేకుండా సంసారంలో ఎలాంటి ఒకవేళ ఒడిదుడుకులు వచ్చినా వాళ్ళే వాళ్ళే సర్దుకుని ఆనందంగా జీవించారు. తొంభై ఒక్క సంవత్సరాలు ఉండడం అంటే ఈరోజు ఇలాంటి వాళ్ళు దొరకాలంటే ఈరోజు చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నది. ఆ ఈ ఆహార నియమాలు కూడా కరెక్ట్గా ఆరోతులో తినేస్తారు, రాత్రులు తినరు. ఇంకా చాలా అద్భుతంగా మాట్లాడిన విషయాలన్నీ ఈ అర్థం చేసుకుని వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవడానికి కొన్ని పద్ధతులు మార్చుకుని మానవుడు ఉత్తమమైన మానవ జీవితాన్ని మనం కూడా ఆ ఉత్తమమైన స్థితికి చేరుకునేలాగా, ఆయుష్ పరిణామం పక్కన పెట్టండి, ఆరోగ్యాలు లేవు ఎవరికి. ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి వాళ్ళు చెప్పిన మాటల్ని కొంచెం ఆలోచించుకుని జాగ్రత్తగా అందరూ కూడా కాలాన్ని గడిపి భక్తి శ్రద్ధలతోటి మానవుణ్ణి మానవుడిగా మనం ఆలోచన అలా ప్రతి ఒక్కరి మీద మంచి భావంతో ఉంటే మనం కూడా ఎంతో అద్భుతంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఆలోచనలే ప్రధానమైన కారణం. ఆమె చెప్పింది ఏంటి, ఆలోచనలు ఏం పెట్టుకోలేదు, ఎవరి గురించి మాట్లాడుకునే వాళ్ళం కాదు. కాబట్టి మేము అందుకే ఇంత ఆరోగ్యంగా ఉన్నాం. కాబట్టి మనందరం కూడా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో కూడా ఉండాలంటే నేను ఆవిడ ఎంత ఆనందంగా ఉంది చూడండి. మెయిన్ ఆలోచనే, మానవ ఆలోచన, మాసబుద్ధి లేకుండా మంచి ఆలోచనతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సక్రంగా జీవిస్తారు, వంద సంవత్సరాలు జీవిస్తారని ఆమె ఆమె మనకి సాక్ష్యం. కాబట్టి అందరికీ హరి ఓం, జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరూ ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా ఎన్నో మంచి విషయాలు తెలుసుకుందామని చెప్పాలని మీ అందరికీ నా దగ్గర చెప్తున్నాను కదా, ఏ పరికరాలు లేవు, ఏదో ఉన్న దాంట్లోనే ఇలా చిన్న చిన్న వీడియోలు చేసి పెడుతున్నాను. మీ అందరూ అలా ఇంకా సపోర్ట్ ఇస్తే ఇంకా ముందు ముందుకి ఇంట్రెస్ట్ పెరిగి ఇంకా చేయడానికి అవకాశాలు ఉంటాయని అంతే, ఇందులో ఏమీ లేదు. అంతా ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం, దత్తాత్రేయుని ఆశీర్వాదం, శ్రీపాద శ్రీ వల్లభుడి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నమస్తే, జై శ్రీరామ్.